Hello everyone, welcome to Devender Methods. A P D S C aspirants వారికి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించిన కోర్సు మనం ప్రారంభించడం జరిగింది. మనం ఆ కోర్సు ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించండి. ఈ కోర్సు జనవరి పదో తారీఖున కోర్సు లాంచ్ చేయడం జరిగింది. ఈ కోర్సు గురించి జనవరి పది నుంచి ఫిఫ్టీన్త్ వరకు మనకు ఆఫర్ ప్రకటించడం జరిగిందండి, త్రిబుల్ నైన్ ఆఫర్కు. ఈ యొక్క ఫిఫ్టీన్త్ తర్వాత మళ్ళీ ఈ యొక్క కాస్ట్ ప్రైస్ పెరిగే అవకాశం ఉంది. ఈ ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాం. మొత్తం ఉన్నటువంటి టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఈ యొక్క ఏపీ గవర్నమెంట్ మన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అప్డేట్ బుక్స్, కొన్ని న్యూ బుక్స్ రావడం జరిగింది. ఆ బుక్స్తో పాటు ఉమ్మడి ఏపీలో ఉన్నటువంటి ఫిజికల్ సైన్స్ మెథడాలజీ బుక్స్తో పాటు మొత్తం ఓల్డ్ అండ్ న్యూ ఉన్నటువంటి సిలబస్ను దృష్టిలో పెట్టుకుని రెండింటిని కలిపి మీకు ట్వంటీ ట్వంటీ వచ్చే విధంగా పర్ఫెక్ట్గా ఈ యొక్క ఫిజికల్ సైన్స్ మెథడాలజీ ఉన్నటువంటి ఈ యొక్క ఉన్నటువంటి ఆ సిలబస్ ప్రకారం మీకు వీడియోస్ అందించడం జరిగింది. మీరు సమగ్రంగా మీకు ఎక్కడైనా మీరు ఫిజికల్ సైన్స్ మెథడాలజీ సంబంధించిన వీడియోస్ ఒకసారి పోల్చి చూసుకోండి. పర్ఫెక్ట్గా మీకు ఈజీ మెథడ్లో మీకు సమ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆఫర్ అనేది త్రిబుల్ నైన్ ఆఫరు అందరూ సద్వినియోగపరచుకోవాలి. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా ఈ యొక్క ఆఫర్ ప్రకటించడం జరిగిందండి. మీకు ఎలాంటి డౌట్ ఉండాల్సిన అవసరం లేదండి. Already school assistant mathematics methodology సంబంధించినటువంటి కూడా వీడియోస్ మీరు ఆల్రెడీ చూస్తూనే ఉంటున్నారు. దానితో పాటుగా అంటే ఆల్రెడీ నేను ఎలా చెప్తున్నాను ఏంటి అని చెప్పి మీకు తెలిసే ఉంటుంది. మీకు ట్వంటీ ట్వంటీ వచ్చే విధంగా ఈ యొక్క ఫిజికల్ సైన్స్ మెథడాలజీ సంబంధించి న్యూ అండ్ ఓల్డ్ బుక్స్తో పాటు చెప్పడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ మనకి ఈ ఆఫర్ మాత్రం త్రిబుల్ నైన్ వరకు ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది. కాబట్టి అందరూ సద్వినియోగపరచుకోగలరు. ఓకే, మనకు ఫస్ట్ యూనిట్ ఒకటి ఉందండి. ఏంటంటే విజ్ఞాన శాస్త్రం యొక్క అర్థము స్వభావం ఉంది. ఆ యొక్క విజ్ఞాన శాస్త్రం యొక్క అర్థం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓకే ఓకే రైట్ అండి. ఇప్పుడు ఆ ఫస్ట్ యూనిట్ ఏందో ఒకసారి చూద్దాం. యూనిట్ వన్ అండి. ఏంటి ఆ యూనిట్ వన్ అంటే విజ్ఞాన శాస్త్ర స్వభావము, నేచర్ ఆఫ్ సైన్స్, విజ్ఞాన శాస్త్ర స్వభావము మరియు నిర్వచనాలు, నిర్వచనాలు పరిధి, పరిధి స్కోప్ అండి. అంటే nature of science and definitions and scope అండి. ఓకే, మరి ఏంటి సార్ ఇక్కడ విజ్ఞాన శాస్త్ర స్వభావము మరియు నిర్వచనాలు పరిధి అని ఉంది. దీని మీద ఏంటో సమగ్రంగా మనం తెలుసుకుందాం. ఈ టాపిక్ చెప్పేటప్పుడే ఎలాంటి బిట్స్ అడుగుతాడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో, మనం ఎలా చేయాలి, ఎలాంటి మిస్టేక్స్ చేస్తాము అనేటటువంటి విధానం ప్రకారం మీకు నేను చెప్తాను. అలాంటి మిస్టేక్ చేయకుండా చూడండి, చూద్దాం అది కూడా. ఎందుకంటే హాఫ్ మార్క్ కూడా మనకు చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చూడండి ఒకసారి ఇక్కడ విజ్ఞాన శాస్త్ర స్వభావము అని చెప్పి అన్నాము. ఓకే, ఇక్కడ చూడండి విజ్ఞాన శాస్త్రము, విజ్ఞాన శాస్త్రం అండి. ఈ విజ్ఞాన శాస్త్రము దీనిలో బిట్ అడిగాడు. విజ్ఞాన శాస్త్రం అనేది ఒక ఏ పదం అని చెప్పి అడిగాడు. అక్కడ చాలామంది అంటే హండ్రెడ్కు ఒక సెవెంటీ పర్సెంట్ కరెక్ట్ చేస్తారు, ఒక థర్టీ పర్సెంట్ రాంగే చేస్తారు. ఎందుకు చేస్తారు రాంగ్ అనేది చెప్తాను తర్వాత. ఓకే, చూద్దాం. ఈ విజ్ఞాన శాస్త్రము అనేటటువంటి పదాన్ని మనం ఆంగ్లంలో ఏమంటారు? ఆంగ్లంలో ఏమంటారు? ఈ యొక్క విజ్ఞాన శాస్త్రం అనే పదాన్ని ఆంగ్లంలో ఏమంటామంటే సైన్స్ అంటాం. ఏమంటాం ఇక్కడ? సైన్స్ అని చెప్పి అంటాం. ఈ సైన్స్ అనేది ఒక ఏ పదము అంటే ఆంగ్ల పదము. ఏ పదం అండి ఇక్కడ? ఆంగ్ల పదం అని గుర్తుపెట్టుకోండి. సైన్స్ అనేది ఏ పదము? ఆంగ్ల పదం. ఈ సైన్స్ అనేటటువంటి ఆంగ్ల పదము ఎలా అంటే నాన్న ఇక్కడ చూడండి ఒకసారి, సైన్షియా, సైన్షియా ఎస్సిఐఈఎన్టిఐఏ సైన్షియా లేదా లేదా ఎస్సిఐఆర్ఈ సైర్ లేదా సిరే, సైర్ లేదా సిరే అంటే సైన్స్ అనేటటువంటి ఆంగ్ల పదం, సైన్షియా సిరే అనేటటువంటి ఏ పదాలు ఇవి? ఏ పదాలని ఇక్కడ? లాటిన్ పదాలు. ఏ పదాలని ఇక్కడ? లాటిన్ పదాల నుండి ఉద్భవించినది. సైన్స్ అనేటటువంటి ఆంగ్ల పదం సైన్షియా లేదా సిరే అనేటటువంటి లాటిన్ పదాల నుండి ఉద్భవించినది. మరి లాటిన్లో సైన్షియా లేదా సిరే అంటే అర్థం ఏమిటి అని చెప్పంటే దీని అర్థం ఏంటంటే నాన్న ఇక్కడ నాలెడ్జి. ఏంటంటే ఇక్కడ నాలెడ్జి అని అర్థం. మరి నాలెడ్జ్ అంటే అర్థం ఏంటి ఇక్కడ? తెలుగులో నాలెడ్జ్ అంటే అర్థం ఏంటి? జ్ఞానము. ఏంటంటే ఇక్కడ జ్ఞానము అని అర్థం. ఓకేనా? ఇక్కడ మనం ఏం చేస్తామంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా జాగ్రత్త వినండి. విజ్ఞాన శాస్త్రాన్ని ఆంగ్లంలో ఏమంటాము అంటే సైన్స్ అని చెప్పి అంటాం. సైన్స్ అనేది ఒక ఏ పదము అంటే ఆంగ్ల పదం. ఏ పదము? ఆంగ్ల పదం. మరి ఏ పదాల నుంచి తీసుకురబడినది, ఏ పదాల నుంచి ఉద్భవించినది అంటే సైన్షియా లేదా సిరే అనేటటువంటి లాటిన్ పదాల నుండి ఉద్భవించినది. మరి లాటిన్లో సైన్షియా లేదా సిరే అనగా అర్థం ఏమిటి అంటే నాలెడ్జ్ అని అర్థం. నాలెడ్జ్ అంటే అర్థం ఏంటి? జ్ఞానము అని చెప్పి అర్థం. మరి ఎందుకు సార్ ఇలా తీసుకున్నారు అని చెప్పి అంటే చూద్దాం నన్ను ఒక చిన్న కాన్సెప్ట్. ఎందుకు జ్ఞానం అనేటటువంటి పదాన్ని తీసుకున్నారు ఈ యొక్క సైన్స్కు అని చెప్పంటే ఇక్కడ చూడండి, కేఎన్ఓడబ్ల్యూ నో అంటాం. కేఎన్ఓడబ్ల్యూ నో అంటే ఏంటి ఇక్కడ? తెలుసుకొనుట అంటే అర్థం ఏంటి ఇక్కడ? తెలుసుకొనుట. లీడ్ అంటే ఏంటి? చేరుకొనుట. లీడ్ అంటే అర్థం ఏంటి? చేరుకొనుట. ఎడ్జ్ అంటే అర్థం ఏంటి? చివరి అంచుల దాకా. ఎడ్జ్ అంటే అర్థం ఏంటి? చివరి అంచుల దాకా అని అర్థం. అంటే నీవు తెలుసుకోవడం తెలుసుకోవడం అంటే చేరుకునేది ఎక్కడ? చివరి అంచుల వరకు.
నువ్వు ఏదైనా ఒక విషయాల గురించి తెలుసుకోవడం అనేది చివరి, అంటే తెలుసుకోవడం అనేది చివరి అంచుల వరకు అంటే చేరుకుంటున్నావు. ఎక్కడికి? చివరికి చేరుకుంటున్నావు. మరి ఈ యొక్క విజ్ఞాన శాస్త్రం తెలుసుకునే విషయాలు చివరి అంచుల వరకు, ఇంతవరకే ఎండింగ్ నువ్వు తెలుసుకునే విషయాలు అనేది ఉందా అంటే లేదు. అంటే విజ్ఞాన శాస్త్రానికి ఏం లేదు, స్కోపు. స్కోప్ అంటే అర్థం ఏంటి? పరిధి అనేది లేదు. There is no scope in the science అంటే స్కోప్ అనేది లేదు అని అర్థం గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఏంటి నాలెడ్జ్ అనే పదాన్ని ఎందుకు తీసుకున్నాడు? తెలుసుకుంటున్నాం ఎక్కడి దాకా? చివరి వరకు, అవునా కదా? ఆ తెలుసుకునే అంటే తెలుసుకోవడం అనేది చివరి అంచుల దాకా చేరుకోవాలి. అంటే చివరి ఏంది? విజ్ఞాన శాస్త్రానికి అంతం ఇదే చివరి, నువ్వు తెలుసుకునే విషయాలు చివరి ఇదే అని ఉందా అంటే లేదు. కాబట్టి విజ్ఞాన శాస్త్రానికి ఏంటి? పరిధి అనేది లేదు. అందుకనే ఐన్స్టీన్ లాంటి గొప్ప వ్యక్తే నేను సముద్రంలో ఇసుక రేణువు లాంటి వ్యక్తిని అని చెప్పి అన్నాడంటే మన జ్ఞానం ఎంతో అర్థం చేసుకోండి. అంటే తెలుసుకునేటటువంటి విషయాలు ఎంతో ఉన్నాయి, నీవు జీవించినంత కాలం కంటే ఇంకా అదనంగా తెలుసుకునే విషయాలు ఉన్నాయి. కాబట్టి చివరి ఇదే ఎండింగ్ అనేది లేదు, కాబట్టి దీనికి పరిధి లేదు. కాబట్టి జ్ఞానం అనేటటువంటి పదాన్ని ఎగ్జాంపుల్ తీసుకోవడం అంటే దీనికి విజ్ఞాన శాస్త్రానికి అర్థాన్ని తీసుకోవడం జరిగింది. ఓకేనా? చూడండి ఒకసారి, సైన్స్ అనేటటువంటి ఆంగ్ల పదం సైన్షియా లేదా సిరే అనేటటువంటి లాటిన్ పదాల నుండి ఉద్భవించినది. లాటిన్లో సైన్షియా లేదా సిరే అనగా అర్థం ఏమిటంటే నాలెడ్జ్ అని చెప్పి అంటారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. దీని తర్వాత మనకు చూద్దామన్నా, ఇదే ఉన్నటువంటి ఈ యొక్క విజ్ఞాన శాస్త్రాన్ని విజ్ఞాన శాస్త్రాన్ని సంస్కృతంలో సంస్కృతంలో ఏమంటారు ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి, విజ్ఞాన శాస్త్రాన్ని విజ్ఞాన శాస్త్రాన్ని సంస్కృతంలో సంస్కృతంలో విజ్ఞాన్ అని అంటారు. ఏమంటారు? సంస్కృతంలో విజ్ఞాన్ అని అంటారు. మరి ఇదే విజ్ఞాన శాస్త్రాన్ని అరబిక్కులో ఏంటంటే ఇక్కడ అరబిక్కులో ఏమంటారు? అరబిక్లో అంటే ఇల్మి అని చెప్పి అంటారు. ఏమంటారు? ఇల్మి అని చెప్పి అంటారు. మరి ఈ రెండింటికి అర్థం ఏమిటి సార్ అంటే జ్ఞాన సంచయము అని అర్థం. ఏంటి ఇక్కడ? జ్ఞాన సంచయము. జ్ఞాన సంచయము అంటే దీన్ని ఏమంటారంటే అక్యుమ్యులేషన్ అంటాం. అక్యుమ్యులేషన్ అంటే ఏంటంటే జ్ఞాన సంచయము అని అర్థం. ఓకేనా? చూడండి ఒకసారి, ఇక్కడ విజ్ఞాన శాస్త్రాన్ని సంస్కృతంలో ఏమంటారు అంటే విజ్ఞాన్ అని, అరబిక్లో ఏమంటారంటే ఇల్మి అంటాం. ఈ రెండింటికి అర్థం ఏమిటంటే జ్ఞాన సంచయము అని అర్థం. దీన్ని ఏమంటారంటే అక్యుమ్యులేషన్ అంటాం. అక్యుమ్యులేషన్ అంటే ఏంటంటే ఒక సిస్టమాటిక్ బాడీ ఆఫ్ నాలెడ్జ్ అని అర్థం. ఓకే, అంటే ఇక్కడ ఏంది? సిస్టమాటిక్ బాడీ ఆఫ్ నాలెడ్జ్, క్రమీకరించబడినటువంటి ఒక అభ్యసనం, క్రమీకరించబడినటువంటి ఒక జ్ఞానాన్ని ఏమంటారంటే జ్ఞాన సంచయము అని చెప్పి అంటారని గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఇలా సైన్స్ అనే విజ్ఞాన శాస్త్రం ఉంది. ఈ విజ్ఞాన శాస్త్రాన్ని ఆంగ్లో సైన్స్ అంటాం. సైన్స్ అనే ఆంగ్ల పదం సైన్షియా లేదా సిరే అనేటటువంటి లాటిన్ పదాల నుంచి ఉద్భవించినది. లాటిన్లో సైన్షియా లేదా సిరే అంటే అర్థం ఏంటంటే నాలెడ్జ్ అని చెప్పి చదువుకుంటాం. ఇదే విజ్ఞాన శాస్త్రాన్ని ఈ యొక్క సంస్కృతంలో విజ్ఞానాన్ని, అరబిక్లో ఇల్మి అని చెప్పి అంటాం. ఈ రెండింటికి అర్థం కూడా ఏంటంటే జ్ఞాన సంచయము అని చెప్పి మనం బాగా చదువుకుంటాం. Okay right. Exam point ఆఫ్కి వెళ్ళిపోయేసరికి అప్పుడు ఒక బిట్ ఇస్తాడు. ఏమని ఇస్తాడంటే ఇలా ఇస్తాడు, విజ్ఞాన శాస్త్రము విజ్ఞాన శాస్త్రము అనేది ఒక అని ఇస్తాడు, అనేది ఒక అని ఇస్తాడు. మనం అందరూ చదువుకుంటాం, సింపుల్గా ఉంది. ఏంటి సైన్స్ అనే పదం ఏంటి? ఆంగ్ల పదం, సైన్స్ సిరియల్ లాటిన్ పదాలు, సంస్కృతంలో విజ్ఞానాన్ని, అరబిక్లో ఇల్మి అని చెప్పి మంచిగా బట్టి పట్టుకుని ఏదో రకంగా చదువుకుంటాం. కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్కి వెళ్ళి ఎగ్జామ్ హాల్లో కూర్చునేసరికి ఈ బిట్ వస్తుంది డైరెక్ట్, విజ్ఞాన శాస్త్రం అనేది ఒక అని చెప్పి అడుగుతాడు. అడగగానే ఇక్కడ ఏ ఆప్షన్ ఏమంటాడంటే ఇక్కడ ఏ ఆప్షన్ పెట్టి ఇంగ్లీష్ పదము అంటాడు, ఇంగ్లీష్ పదం. బి ఆప్షన్ గ్రీకు పదం అని ఇస్తాడు, సి ఆప్షన్ లాటిన్ పదం అని ఇస్తాడు, డి ఆప్షన్ తెలుగు పదం అని చెప్పి ఇస్తాడు, తెలుగు పదం అని ఇస్తాడు. గుర్తుపెట్టుకోండి, ఇలా పెట్టిస్తాడు. ఇచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? ఆ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వెళ్ళిన తర్వాత కొద్దిగా ఫియర్ తోటో లేకపోతే ఏదో ఒక రకంగా ఆ హాల్లో కూర్చునగానే మీకు రెండు మూడు క్వశ్చన్ చేయగానే ఈ బిట్టు కనిపిస్తుంది. విజ్ఞాన శాస్త్రం అనేది ఒక అని ఇస్తాడు. ఏ పదం అని అర్థం? ఇంగ్లీష్ పదం. మనం చదువుకున్నది ఏంటి? సైన్స్ అనేది ఒక ఆంగ్ల పదము అని చెప్పి చదువుకుంటాం. ఇదే అలవాటైపోయింది నోటితోటి. అలా ఇలా అలవాటైపోయిన తర్వాత ఏమవుతుంది? ఆంగ్ల పదం, సైన్స్ సీరియల్ లాటిన్ పదాలు, సైన్స్ అనేది ఆంగ్ల పదం, సైన్స్ సీరియల్ లాటిన్ పదాలు, ఇలా చదువుకొని సంస్కృతంలో విజ్ఞానం, అరబిక్లో ఇల్మి, ఇలానే గుర్తుపెట్టుకుంటాం. తీరా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్కి వెళ్ళేసరికి ఇలా ఇవ్వడం కూడా జరిగింది. గుర్తుపెట్టుకోండి, తప్పు చేశారు. కనీసం పది మందిలో ఒక్కరైనా తప్పు చేస్తారు, ఆ ఒక్కరు కూడా తప్పు చేయకూడదు. ఓకే, ఇలా చూడండి, ఇంగ్లీష్ పదం ఇచ్చాడు, గ్రీకు పదం ఇచ్చాడు, లాటిన్ ఇచ్చాడు, తెలుగు పదం ఇచ్చాడు. మీకు అలవాట్లో పొరపాటు ఏం చేస్తారు? విజ్ఞాన శాస్త్రం అనేది ఒక ఆంగ్ల పదం, ఓకే, సైన్స్ అనేది ఆంగ్ల పదం, ఇలా చదువుకున్నాం మనం. లాటిన్ పదాల నుంచి ఉద్భవించింది, ఇదే కాన్సెప్ట్లో ఉంటాం. అప్పుడు చూడగానే ఇంగ్లీష్ మనం చదువుకున్న ఆంగ్ల పదం కొద్దిగా ఆలోచిస్తాడు, గ్రీకు పదం లేదు మనం చదువుకోలేదు, లాటిన్ పదం, ఈ రెండు పదాలే బాగా వాడుకలో మనకు ఉంటాయి. తెలుగు పదం, ఈ తెలుగు పదం మీద ఆలోచన పోదు. కానీ మరి విజ్ఞాన శాస్త్రం అనేది ఏ పదం? మరి ఇక్కడ తెలుగు పదం అని పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఏ పదం అంటాం? తెలుగు పదం. అందరికీ ఫ్లోలో ఏం చేస్తాం? ఇంగ్లీష్ పదం అన్నట్టు పోతుంది, లేకపోతే లాటిన్ అని పోతుంటుంది. కొంతమందికి, నేను అందరికి కాదు, కొంతమందికి మాత్రం ఇలా అలవాట్లో పొరపాటు అంటాం. ఇలాంటి బిట్లు రావని కాదు, అలవాట్లో పొరపాటు అంటే చదివి చదివి పొరపాటు చేస్తుంటాం. అదే మరి ఆఫ్లైన్లో బబ్లింగ్ పెడితే ఆ క్వశ్చన్ మళ్ళీ తిరిగి వస్తుందా? రాదు. అదే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఏమైందంటే మనకు టైం మిగిలితే ఒక్కొక్కసారి ఏంటంటే చివరికి మళ్ళీ ఒక్కసారి ఏం పెట్టామని చెప్పి మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకుంటూ పోతే ఏమైందంటే ఇలాంటి మనం సరి చేసుకోవచ్చు. ఓకేనా? ఓ ఆ విధంగా కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్లు కూడా ఇస్తుంటాడు. అలాంటి కాడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే రైట్ అండి. ఇది దీనికి సంబంధించినటువంటి విషయం మీద.